Hi guys, welcome all, welcome back to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా thank you అండి అందరికీ కూడా. నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thank you. So ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? సో ఈరోజు విషయం ఏంటంటే, 1000 సబ్స్క్రైబర్స్ అయినందుకు చిన్న, నేనే చిన్న అంటే నాకు సంబంధించిన చిన్న నా పర్సనల్ విషయమే మీతో షేర్ చేద్దామని చెప్పి ఇలా వీడియో చేశాను. సో ఇంతవరకు నేను ఎక్కడ ఏ వీడియో రివీల్ చేయలేదు, అంటే నాకు Transfer ఎక్కడైన విషయం ఎక్కడ నేను రివీల్ చేయలేదు. సో అదే మీకు అక్కడ అలవెన్స్ ఎలా ఉంటుంది ఏంటి అని మీతో ఈరోజు షేర్ చేస్తాను నేను, ఓకేనా? సో ఆల్రెడీ నేను కొన్ని వీడియోస్లో చెప్పాను, నా 2021 బ్యాచ్ అని. 2018లో మాకు నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 2018, 19, 20, 21లో మాకు ట్రైనింగ్కి పిలిచారు. అంత టైం పట్టింది మాకు, అంత లేట్గా. సో ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చెప్పాను, ఇంకా కొంతమంది అడుగుతున్నారు అంతే. సో అదనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫస్ట్ నాకు మదర్ బెటాలియన్ ఇదేని, ఫస్ట్ నాకు మదర్ బెటాలియన్ ఇదేని. ఈ ప్రజెంట్ నేను ఉన్న బెటాలియను అంటే మాకు 1 ఇయర్ అస్సాంలో ట్రైనింగ్ అయింది. తర్వాత బీహార్ పోస్టింగ్ ఇచ్చాడు. 3 ఇయర్స్ అయిపోయింది ఇక్కడ. సో మాకు ఇంతకుముందు అయితే 4+1 అలా ఉండేది. 5 ఇయర్స్ వరకు, 6 ఇయర్స్ వరకు ఉండొచ్చు ఇంతకుముందు వరకు. కాకపోతే ప్రజెంట్ ఎలా ఉందంటే ఐటీబీపీ ఎవరైతే డీజీ ఉంటారో ఐటీబీపీ డీజీ, ఎస్ఎస్బి డీజీ ఒక్కరే అవడం వల్ల ఐటీబీపీకి ఎలాగైతే 3 ఇయర్స్కి ఒకసారి Transfer అయిపోతే మాకు కూడా అలానే పెట్టేశారు ఈ సంవత్సరం. సో అయితే అందుకే ఇప్పుడు మాకు Transfer 3 ఇయర్స్కి వచ్చేసింది. కాకపోతే నేను డీజీ సార్ మాకు ఒకసారి ఇక్కడికి వచ్చారనమాట, మా బెటాలియన్కి విజిట్ చేయడానికి వచ్చారు డీజీ, ఎస్ఎస్బి డీజీ. సో అప్పుడు నేను 1 ఇయర్ కావాలి సార్, నేను ఇక్కడ 1 ఇయర్ ఉంటాను, నాకు ఎక్స్టెన్షన్ కావాలని అడిగాను. సో ఓకే అని చెప్పేశారు. అప్పుడు ఉండొచ్చు, 1 ఇయర్ ఛాన్స్ ఉంది, బట్ కాకపోతే ఛాన్స్ ఉంది కానీ నాకు అంటే మనం Transfer అప్లికేషన్ పెట్టినప్పుడు ఏంటంటే 5 ఆప్షన్స్ అయితే ఇవ్వాలి. సో ఎస్ఎస్బి వాళ్ళకి 5 ఆప్షన్స్ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. సో నేను అట్లనే 5 ఆప్షన్స్ ఇచ్చాను. ఫస్ట్ ఆప్షన్ అయితే నేను ఎక్కడున్నా నా బెటాలియన్ <laughs> ఇచ్చేసాను. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ ఏమో ఇక్కడ మాకు దగ్గరలో ఒక రిజర్వ్ బెటాలియన్ ఉంది, 40 బిఎన్, అక్కడ ఒకటి ఇచ్చాను. నెక్స్ట్ ఇంకొకటి కోల్కతా ఇచ్చాను. నా ఇంకా లాస్ట్ 2 ఆప్షన్స్ కూడా నేను అస్సాంలో ఇచ్చాను. లక్కీగా నాకు అంటే లక్కీగా నేను ఏమనుకున్నానంటే 40 బిఎన్ వస్తే ఇక్కడ నుంచి వెళ్ళడానికి బీహార్లోనే కదా దగ్గర, అలా వెళ్ళిపోవచ్చులే, ఇక్కడ బీహార్లో కట్ చేసి నెక్స్ట్ ఇంకెక్కడికి వెళ్దాం అనుకున్నాను. బట్ 40 బిఎన్ అయితే నాకు రాలేదు. నెక్స్ట్ ఏమో కోల్కతా వచ్చింది. సో కోల్కతా వచ్చింది కదా, దగ్గర కదా, సరే ఇంకా ఇక్కడ 1 ఇయర్ కోసం ఇక్కడ ఆలోచించి ఉండిపోతే తర్వాత బెటాలియన్ దొరుకుతుందో దొరకదో, మంచి బెటాలియన్ అని చెప్పేసి దగ్గర కదా మనకి తిరగడానికి బాగుంటుంది అని చెప్పి అదే మాకు దగ్గర. ఎస్ఎస్బి వాళ్ళకైతే ఇంకా అదే దగ్గర మన సౌత్ వాళ్ళకి ఎస్ఎస్బిలో. సో ఇంకా సర్లే ఎవరికి దొరకడం సామాన్యంగా దొరకదు అంటున్నారు, నాకైతే లక్కీగా వచ్చింది కదని చెప్పి ఇంకా ఫిక్స్ అయిపోయి వెళ్ళిపోదామని. మా కమాండెంట్ సార్ అడిగారు, ఉంటావా వెళ్ళిపోతావా శ్రావంతి అని. నేను వెళ్ళిపోతాను సార్, ఇంకా దగ్గర వచ్చింది కదంటే సరే వెళ్ళిపో, ఇక్కడికన్నా అక్కడే బాగుంటుంది, ఇక్కడ వాతావరణం కూడా మంచిగా ఉండదు, ఇక్కడ చలి, బీహార్లో చలి దారుణంగా ఉంటుంది, అసలు బయటికి రాలేము అంతలా ఉంటుంది ఇక్కడ చలి. అందుకే ఈ అలవెన్స్లు అవన్నీ నా బోర్డర్ అలవెన్స్లు ఇవన్నీ లేకపోతే అవి ఎవరు. సో అయితే నాకు ఇప్పుడు కోల్కతా Transfer అయింది, అక్కడ సిటీ మంచిగా ఉంటుంది, సిటీలో బెటాలియన్ బాగుంటుంది అన్నారు. ఇంకా అందుకే ఇక్కడికి వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాను. సో అందుకే వెళ్ళిపోతాం మేము. నెక్స్ట్ మంత్ మేము ఫస్ట్ వీక్లో వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి. ఇంకా ఈ బిఎన్కి బాయ్ బాయ్ చెప్పేసి నెక్స్ట్ బిఎన్కి అయితే వెళ్ళిపోతాం. కాకపోతే నిజం చెప్పాలంటే ఈ బిఎన్ చాలా బెస్ట్ అమ్మాయిలకైతే. నైట్ డ్యూటీలు ఉండవు, ఏముండవు, పీటీలు రోల్ కాళ్ళు ఏముండవు. 6 గంటలు డ్యూటీ చేసామా మన పని మనం చేసుకున్నాం ఇంటి దగ్గర అంతే. కాకపోతే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నానా నైట్ డ్యూటీలు కూడా ఉంటాయి అక్కడ. కాకపోతే ఇంకేం చేస్తాం, ఎక్కడికైనా తప్పదు కదా. నైట్ డ్యూటీలు కూడా ఉంటాయి, డే టైంలో కూడా కొంచెం హెరాస్మెంట్ ఉంటుంది. అది రిజర్వ్ బెటాలియన్ అనమాట. రిజర్వ్ బెటాలియన్ అంటే కొన్ని రిజర్వ్ బెటాలియన్ ఉంటాయి అనమాట. సో అది కూడా అక్కడ కోల్కతా దగ్గర ఇంటెలిజెన్స్ కోసం కొన్ని కొన్ని బెటాలియన్స్ ఉంటాయి. అక్కడ నుంచి రిజర్వ్ బెటాలియన్ అంటే ఇప్పుడు మా బియ్యానికి వేరే బెటాలియన్ నుంచి రిజర్వ్ బెటాలియన్ కొంతమంది వచ్చారనమాట, ఒక కంపెనీ. సో వాళ్ళు ఇక్కడ ఒక స్ట్రెంత్ సరిపోతే వాళ్ళ డ్యూటీస్ అనేవి చేస్తారు అట్లా. అయితే ఇప్పుడు 7 కంపెనీస్ ఉంటాయి అనుకోండి, ఆ 7 కంపెనీస్లో కొన్ని కంపెనీస్, 4 కంపెనీస్ బయటనే ఉంటాయి, బయట డ్యూటీలకి వెళ్ళిపోతాయి, అవుట్ డ్యూటీలకి. ఉన్న వాళ్ళు అక్కడ డ్యూటీలు చేస్తారు. సో కొంచెం డ్యూటీస్ అయితే ఎక్కువే ఉంటాయి, బట్ దగ్గర వచ్చిందని ఒక కాస్త నేను వెళ్ళిపోతాను. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్టయితే అలవెన్స్ కూడా అక్కడ బాగానే ఉంటుంది. సిటీ కాబట్టి సిటీ అలవెన్స్ అవన్నీ మంచిగా ఉంటాయి. ఇక్కడికన్నా అక్కడ అలవెన్స్ కూడా నాకు మంచిగా వస్తుంది. ఇంకా సరేలే డబ్బులు కూడా వస్తున్నాయి కదా ఇంకా అని చెప్పేసి ఇంకా ఆ విధంగా కూడా ఆలోచించాను. కాకపోతే ఏంటంటే డబ్బులు అంటే ఇక్కడ మాకు బీహార్లో 7,469 రూపాయలు అలవెన్స్, బార్డర్ అలవెన్సు. అక్కడైతే 6,000 రూపాయల అలవెన్సు. బట్ ఇక్కడ మాకు టీపీటీ 1,800 రూపాయలు పడుతుంది, డిఎన్ టీపీటీ 800 రూపాయలు. అక్కడైతే మాకు ఆ రెండు కలిపి 5,000 చిల్లర వస్తాయి, డబల్ టీపీటీ అనమాట. ఇక్కడ వచ్చిన దానికి డబల్ వస్తుంది అక్కడ. సో అందుకోసమని చెప్పి ఇంకా డబల్ టీపీటీ వస్తుంది అక్కడ. ఇక్కడ సింగిల్ టీపీటీ అయితే అక్కడ డబల్ టీపీటీ వస్తుంది. నెక్స్ట్ హెచ్ఆర్ఏ ఇక్కడ 9% మాకు వస్తుంది. బేసిక్లో 9% ఇక్కడ హెచ్ఆర్ఏ వస్తుంది, అక్కడ 30% వస్తుంది. అంటే మినిమం నాకున్న బేసిక్ పేకి నాకు 7,600 చిల్లర అయితే అక్కడ 7,600 7,500 దగ్గర నాకు హెచ్ఆర్ఏ వస్తుంది. సో ఒకవేళ ఎవరైనా ఫ్యామిలీ క్వార్టర్ తీసుకుని, అక్కడ ఫ్యామిలీ క్వార్టర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, బయట అవుట్ లివింగ్ కూడా ఉండొచ్చు. ఫ్యామిలీ క్వార్టర్ తీసుకుంటే డబ్బులు కట్ అయిపోతాయి. ఫ్యామిలీ కాకుండా బయట ఎవరైతే అవుట్ లివింగ్ ఉంటారో వాళ్ళకి మాత్రమే ఆ డబ్బులు వస్తాయి. సో ఇంకా అని చెప్పేసి నేను అవుట్ లివింగ్ కోసమని ఫిక్స్ అయిపోయాను. మరి క్వార్టర్స్లో ఉన్నాను, అవుట్ లివింగ్ తీసుకుంటానని. అవుట్ లివింగ్ తీసుకోవడం వల్ల కొంచెం బెనిఫిట్ కూడా ఉంటుంది, ఎందుకంటే మనకి సండేస్ అవి కొంచెం ఫ్రీ ఉంటుంది. మరి ఫ్యామిలీ వాళ్ళకి బయట ఉన్న వాళ్ళకి సండేస్ అలా పెళ్లి చేసి వర్కింగ్ అలా చేయించరు. సో అందుకోసమని చెప్పేసి అవుట్ లివింగ్ ఉందాంలే అని ఫిక్స్ అయిపోయాను.
అదనమాట విషయం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అలవెన్స్ ఏంటంటే ఇక్కడ నాకు బార్డర్ అలవెన్స్ 7,400, టీపీటీ డిఏ ఇవన్నీ డబల్ అవుతున్నాయి కదా. అయితే అక్కడ హెచ్ఆర్ఏ నాకు 7,400 చిల్లర వస్తుంది, టీపీటీ 3,000, అదే 5,000 దగ్గర వస్తుందండి. 5,000 ఎంత అని చెప్పారు వాళ్ళు, నాకు తెలీదు. అంటే మా ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి ఉంది అక్కడ ప్రజెంట్ చేస్తుంది. సో అతను ఫోన్ చేస్తే చెప్పింది ఇట్లా మంచిగా డబ్బులు వస్తాయి స్రవంతి, డ్యూటీస్ అంటే మనం ఎక్కడికి వెళ్ళినా డ్యూటీస్, మనం డ్యూటీ చేయడానికి ఇక్కడికి వచ్చాము, ఎక్కడైనా మన డ్యూటీస్ తప్పవు కదా అని అంటే సర్లే ఇంకా ఊరుకున్నాను. మా హస్బెండ్ కూడా స్రవంతి ఇంకా దగ్గరికి కదా కొంచెం బాగుంటుంది అట్లా అని చెప్పేసి అన్నాడని ఇంకా అందుకే వెళ్ళిపోతున్నాము. సో అదనమాట విషయం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఏంటంటే మెయిన్ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోవడానికి విషయం ఏంటంటే కొంచెం బాబుకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. అక్కడైతే కొంచెం సిటీ బాగా హాస్పిటల్స్లో చూపించవచ్చు, ఇంకా మనకి దగ్గరలో మన ఇంటికి దగ్గర చూపించుకోవాలన్నా కూడా చూపించుకోవచ్చు అని చెప్పేసి అక్కడికి వెళ్ళిపోతున్నాము. అదొక విషయం కూడా ఉంది. నెక్స్ట్ దాంతోపాటుగా మేము ఇంకొక బేబీని ఒకవేళ ప్లాన్ చేసుకున్నట్లయితే కొంచెం నేను ఒకవేళ ఒక 8 మంత్స్ 9 మంత్స్ వరకు కోల్కతాలో ఉండిపోయినా పర్వాలేదు నాకు, అక్కడ నుంచి ఎలాగో దగ్గర కాబట్టి ఒక అంటే వన్ నైట్లో వెళ్ళిపోతాం కదా, సో వన్ నైట్లో వెళ్ళిపోతాం కాబట్టి ప్రాబ్లం ఉండదు అని అట్లా ఇవన్నీ ఆలోచించుకోవాలి మనం ట్రాన్స్ఫర్కి వెళ్ళే ముందు. ఎందుకంటే ముందుగా ప్లాన్ చేసుకోకపోతే ఇవన్నీ కూడా అవ్వవు. అందుకే ఇవన్నీ అనుకుని ఇంకా అక్కడికి వెళ్దామని ఫిక్స్ అయ్యాను నేను. ఇవన్నీ అనుకోవాలి, ఎందుకంటే మనం వెళ్తున్నామంటే అక్కడ 3-4 సంవత్సరాల వరకు ఉండాలి. ఇంకా ఏమో ఒకవేళ కొత్తగా రూల్స్ చేంజ్ అయినట్లయితే 5 ఇయర్స్ 6 ఇయర్స్ వరకు ఉండొచ్చు. డీజీ సార్ చేంజ్ అయిపోయి ఇంకో కొత్త డీజీ ఎవరైనా వస్తే ఆయన ఎటువంటి రూల్స్ పెడతారో తెలియదు కదా. సో అదనమాట, అందుకోసం అని చెప్పేసి వెళ్ళిపోవడం అయితే ఫిక్స్ అయిపోయాము. ఇక్కడ 1 ఇయర్ కోసం ఆలోచించి ఉంటే అక్కడ మళ్ళీ బెటాలియన్ దగ్గరకు వస్తాము రామని ఇంక వెళ్ళిపోతున్నాను, అదే విషయం. ఇంకా అంతకుమించి ఏం లేదు. అయితే హెచ్ఆర్ఏ గురించి కొంతమంది కామెంట్ చేశారు, 9%, 29%, 80%, 30% అలా ఉంటాయి అన్నమాట పర్సంటేజ్లు. అందులో అంటే ఇప్పుడు సిటీ అనుకోండి ఎక్కువ డబ్బులు వస్తాయి, మనం రెంట్కి ఇప్పుడు నేను సిటీలో ఉంటే రెంట్ ఎక్కువ ఉంటుంది కదా. సో అట్లానే మనకి ఇక్కడ కూడా వీళ్ళు కూడా ఇస్తారు. పల్లెటూరులో ఉంటే తక్కువ డబ్బులతో మనకి ఇల్లు దొరికిపోద్ది. అలా ఇక్కడ మేము ఇప్పుడు ఉంటున్నామంటే ఇక్కడ 2,000 రూపాయలకి మాకు ఇల్లు దొరికిపోద్ది. సో అట్లానే మాకు హెచ్ఆర్ఏ కూడా అంతే వస్తుంది, అలా ఉంటాయి. ఇక్కడ మాకు 9% వస్తుంది. సో కోల్కతా సిటీ కాబట్టి కొంచెం హౌరా రైల్వే స్టేషన్ నుంచి ఒక 45 కిలోమీటర్లు మా బెటాలియన్ ఉంది. ప్రజెంట్ నాకు ఇప్పుడు అయిన బెటాలియన్. సో సిటీ కాబట్టి 7,000 దాటి వస్తుంది అనమాట అలవెన్స్. అయితే నేను అవుట్ లివింగ్ తీసుకున్నానని చెప్పాను కదా, అవుట్ లివింగ్ తీసుకున్నాను. ఇంకా డ్యూటీ నుంచి వచ్చేసి ఇంటి దగ్గర ఇప్పుడు ప్రజెంట్ నేను ఉంటున్నాను క్వార్టర్స్. అంటే మాకు ఎలా అంటే ఒక హాలు, 2 రూమ్స్, ఒక పెద్ద రూము, బెడ్రూమ్ లాగా పెద్ద రూము, ఇంకొక చిన్న రూమ్, దానికన్నా కొంచెం చిన్న రూము, నెక్స్ట్ బాత్రూమ్ సపరేట్ సపరేట్గా ఉంటాయి, బాల్కనీ, కిచెను ఇట్లా ఉంటాయి అన్నమాట. సో ఈ ఇంటి కింద చేయలేకపోతున్నాను డ్యూటీ నుంచి మెయిన్ వచ్చి నాకు నడుము పీకేస్తుంది అసలు. అంటే నాకు బాబు పుట్టినప్పుడు సిజేరియన్ అయింది, సో కొంచెం బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. డ్యూటీలో 3 అవర్స్ కంటిన్యూస్గా నిల్చోవాలి కదా. ఆ తర్వాత వెళ్ళి రావడం వెళ్ళి రావడము, నిజం చెప్పాలంటే వెళ్ళి రావడమే కష్టమైపోతుంది. రోజు 6 కిలోమీటర్లు నేను సైకిల్ తొక్కుంటా తిరుగుతుంటాను అనమాట. నేను బండి ఉంది కానీ నాకు సైకిల్ తొక్కడం ఇష్టము, సో సైకిలే తొక్కుకుంటూ నేను వెళ్తుంటాను. అంటే ఇక్కడ నుంచి వెళ్ళడానికి 1.5 కిలోమీటర్లు, మరి అటు నుంచి రావడానికి 1.5, అట్లా 3 కిలోమీటర్స్, అట్లా 2 టైమ్స్ వెళ్తాము. కొన్ని కొన్నిసార్లు పీటీకి పిలిస్తే అప్పుడు కూడా మళ్ళీ వెళ్ళాల్సి ఉంటుంది. అట్లా మేము ఎన్ని కిలోమీటర్లు వెళ్తామో మాకే తెలియదు. అసలు 6-7 కిలోమీటర్లు రోజు సైకిల్ తొక్కుతూనే ఉంటాము అదనమాట. అక్కడ చేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చి పనులు చేయలేకపోతున్నాను. ఇంక ఇల్లు అవన్నీ కొంచెం క్లీన్, చిన్న పిల్లడు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా క్లీన్ చేయాలి, ఇవన్నీ చేయలేకపోతున్నాను. ఇలా కాదులే అని మా ఫ్రెండ్కి చెప్పి కొంచెం అంటే కొంచెం మంచి వాతావరణం, పల్లెటూరు వాతావరణం అన్నట్టుగా కొంచెం గ్రౌండ్ ఉన్నాయి పక్కన, మంచిగా ఉంటుంది, చూడడానికి కూడా పచ్చగా ఉంది. సో అటువంటి దగ్గర తీసుకో అని చెప్పాను. అలాగే తనున్న దగ్గర నాకు చిన్న రూమ్ అయితే చూసుకుంది. చిన్న రూమే, పెద్ద రూమ్ అయితే కాదు, పెద్ద రూమ్ వద్దని సార్ నేనే. ఇంకా డ్యూటీ నుంచి వచ్చి పనులు అవి చేయలేము, మనకి ఎందుకు ఇక్కడికి ఎవరు వస్తారు, ఇంత దూరం ఎవరు వస్తారు చెప్పండి మన ఇంటి నుంచి, అందుకే ఇంకా అవసరం లేదు కదా మనకు పెద్ద రూమ్ అని చెప్పేసి కొంచెమే తీసుకుంటున్నా, చిన్న రూమే తీసుకున్నాము. మాకున్న సామాన్లకి ఇంకా అది సరిపోతుందో లేదో నాకు తెలియదు, కానీ ఇంకా ఎలా వాళ్ళకి అడ్జస్ట్ అయిపోతుంది మా ఇంట్లో అంతే. అక్కడ రెంట్ అయితే ఇప్పుడు ఆయన తీసుకున్నాం కదా, ఆ ఇంటికి రెంట్ 2500, కరెంటు బిల్లు కూడా మనమే కట్టుకోవాలనుకుంటా. ఇంకంతే, ఒక 3000లో కంప్లీట్ అయిపోద్ది. 3000 కంప్లీట్ అయిపోతే ఇప్పుడు 7600 7500 వస్తుంది కదా, మిగతా డబ్బులు మిగిలితే మన ఖర్చులకి, తినడానికి ఖర్చులకు సరిపోతాయి. అట్లా ప్లాన్ చేసుకున్నాను నేను అంతే. ఇంకా అలా అనుకోవడం, ఇంకేదో ప్లాన్ చేసుకుని ఇది అవ్వాలి. కొంతమంది నెక్స్ట్ చూసినట్లయితే కొంతమంది నాకు డబ్బులుకి, ఒక అమ్మాయి నాకు డబ్బులు అడిగింది, ఇంకొక అమ్మాయి షూస్ కొనక్క అని అడిగింది. మీకు ఇప్పుడు చెప్తున్నాను, నాకైతే మా అమ్మ చిన్నప్పుడే చనిపోయింది, మా నాన్న వేరే మ్యారేజ్ చేసుకున్నాడు. అయితే చిన్నప్పుడే నాకు 3 ఇయర్స్ అప్పుడే అమ్మ చనిపోయింది. అప్పటి నుంచి కూడా మా తాతయ్యల దగ్గరే అమ్మమ్మ దగ్గరే పెరిగాము. నెక్స్ట్ తాతయ్య చనిపోయాడు, సౌజీ చెల్లికి నాకు పెళ్ళి అయిపోయింది, దానికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నాకు బాబున్నాడు. నాకు ఉద్యోగం వచ్చింది కాబట్టి దాని రెస్పాన్సిబిలిటీ నాకు ఉంటాయి. సో ఎంత లేదన్నా నాకు నేను ఎలాగో హ్యాపీ, నేను ఒక అంటే నాకు ఒక జాబ్ ఉంది కాబట్టి నేను ఎంతో కొంత దాన్ని చూసుకోవాలి. నాకు దాన్ని చూసుకునేసరికి సరిపోద్ది. బాబుకి హెల్త్ ఇష్యూ ఉందని చెప్పాను కదా, వాడికి ప్రతి నెల అలా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ నాకు ఉన్నాయి. ఇప్పుడు నన్ను డ్యూటీ చేసి నేను కష్టపడితేనే నాకు డబ్బులు వస్తున్నాయి, ఊరికనైతే రావట్లేదు కదా. గవర్నమెంట్ జాబ్ చేసినంత అంటే చేస్తున్నామంటే మనం ఎవరికి రూపాయి అడుక్కోకుండా మనం తిండి మనం తినగలం, అంతేగాని సంపాదించిందంటే ఏదో సంపాదించి మనం దీనివల్ల వచ్చిన డబ్బుల్ని అలా మన ఖర్చులకి మన ఇంకా అంతే, ఆ మెయింటెనెన్స్కి అలా అయిపోతాయి అంతే. దానికి మించి మనం సంపాదించి ఏదో సంపాదించేస్తే మీద కట్టేస్తామంటే అదేం కాదు అసలు. అంత డబ్బులు మనం సంపాదించలేం కూడా.
సో అడిగింది కానీ నేనైతే హెల్ప్ చేయలేను, ఎందుకంటే నాకున్న ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. అవి మీకు ముందు ముందు వీడియోస్లో కావాలంటే చెప్తాను, మీకు చూస్తేనే తెలుస్తుంది. సో ఒకసారి అదనమాట. ఇంకా నేను ఇంకేం చేయలేను, ఎందుకంటే నాకు మా చెల్లి ఉంది, దాన్ని చూసుకోవాలి, దానికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇంక ఇవన్నీ నాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. నేను అందుకే ఇంక అటువంటి వాటికి నేను రెస్పాండ్ అవ్వలేను ప్రస్తుత పరిస్థితుల్లో. సో ఏమనుకోకండి. నెక్స్ట్ ఏంటంటే మీకు ఇలా ఎందుకు అనుకుంటుంది, ఇలా అంటుంది ఎందుకు, ఈ అక్క ఏంటి ఇలా అంటుంది, జాబ్ ఉంది కదా అని అనుకోవచ్చు. మీకు ముందు ముందు నా ప్రాబ్లమ్స్ ఏంటనేవి మీకు ముందు ముందు ఎప్పుడైనా షేర్ చేస్తాను నేను కంపల్సరీగా. సో మీకే అర్థమవుతుంది అక్క ఆ రోజు చెప్పింది కరెక్టే అని, ఓకేనా? ఇంకింతే ఈ video. So thank you so much అందరికీ. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? అది నేనైతే ఇంకా డ్యూటీ డే టైంలో నాకు డ్యూటీస్ ఉంటాయి కాబట్టి నైట్ టైం నేను ఎప్పుడు ప్రతిరోజు నైట్ టైమే వీడియోస్ చేస్తూ ఉంటాను. సో అది డే టైంలో నేను అప్లోడ్ చేస్తాను అంతే. మా ఆయన నాకైతే ఇటువంటి విషయాలు ఏం హెల్ప్ చేయడు, తనకి అసలు ఇటువంటి ఇంట్రెస్టే ఉండవు. నేనేదో సర్లే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కొంతమందికి షేర్ చేద్దాము అనే ఉద్దేశంతోనే వీడియో చేస్తాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు, ఓకేనా? Bye, good night.